నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. స్కూల్ అసిస్టెంట్ పోస్టుల్లో SGT టీచర్ల ప్రమోషన్స్ వాటా తగ్గిస్తూ అనేటువంటి కేసు నిన్న హైకోర్టులో బెంచ్ పైకి రావడం అనేటువంటి జరిగింది. దాని గురించి అప్డేట్ అనేటువంటిది. అదే రకంగా నిన్న సీఎం గారు మాట్లాడుతూ తప్పకుండా ప్రభుత్వ స్కూల్లో ప్రీ ప్రైమరీలోనే ఉండేటువంటి నర్సరీ, LKG, UKG అయినటువంటి అవన్నీ కూడా పెట్టి తప్పకుండా బస్సు సౌకర్యం కూడా కల్పించేటట్టుగా చేయాలనేటువంటిది నా యొక్క అభిప్రాయం అని సీఎం గారు చెప్పడం అనేటువంటి జరిగింది. సో ఏది ఏమైనా తప్పకుండా ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం తప్పకుండా మన యొక్క ఛానల్ని మీరు లైక్ చేసుకోండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటి అప్డేట్లోకి వెళ్ళిపోయినట్లయితే తప్పకుండా నా బ్రాండ్ యంగ్ ఇండియా విద్య ఉద్యోగ అవకాశాలే లక్ష్యం, సర్కారు ఆధ్వర్యంలో ప్రీ ప్రైమరీ స్కూల్ పెడతాము. అయితే LKG కావచ్చు, UKG కావచ్చు, అదేవిధంగా నర్సరీ కావచ్చు, ఇవన్నీ పెడితే తప్పకుండా ప్రభుత్వ స్కూళ్ళలో నిజంగా సంఖ్య అనేటువంటిది పెరుగుతుంది. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్లో 6 సంవత్సరాలు నిండితేనే మనము వానికి ఫస్ట్ క్లాస్లో చేర్చుకోవాలనేటువంటిది రూల్ ఉంది, 6 ఇయర్స్. కానీ ఇక్కడ మనకు చూడండి, 3 ఇయర్స్ కంప్లీట్ అయితేనే ప్రైవేట్ స్కూల్ వాళ్ళు ఇంటింటికి తిరిగి వాళ్ళు ఏం చేస్తారు, కామన్గా స్కూళ్ళలో చేర్చుకుంటారు. అంటే వాళ్ళు 3 సంవత్సరాల తర్వాత పిల్లల్ని ప్రైవేట్ స్కూల్కు పంపించడానికి వాళ్ళు 3 సంవత్సరాలు కంప్లీట్ అయితే చాలని ప్రైవేట్ స్కూల్స్ చెప్పుకుంటాయి. మనం మాత్రం 6 సంవత్సరాలు అంటే 6 సంవత్సరాల దాకా తల్లిదండ్రులు ఎవరు కూడా పిల్లల్ని ఇంటి దగ్గర పెట్టుకోరు. కాబట్టి 100% ప్రైమరీ స్కూళ్ళలో అన్నా లేకుంటే అంగన్వాడీలోనన్నా తప్పకుండా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే ఎలాగో అంగన్వాడీ ఉన్నాయి కాబట్టి తప్పకుండా LKG కావచ్చు, UKG కావచ్చు, నర్సరీ కావచ్చు, ఇవన్నీ అమలు చేసి తప్పకుండా టీచర్లను రిక్రూట్మెంట్ చేసి ఒక భరోసా కల్పిస్తే తప్పకుండా ప్రభుత్వ స్కూళ్ళలో తప్పకుండా బలోపేతం అయ్యాయి. ఎందుకంటే కేరళలో ఇదే రకంగా జరిగింది. కానీ ప్రభుత్వ స్కూళ్ళలో ఉన్నటువంటి టీచర్లందరూ ఉద్యమించి ఆ ప్రభుత్వ బడులను బలోపేతం చేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి తప్పకుండా సీఎం గారే అలాంటి ఆలోచన చేయడం అనేటువంటిది చాలా ఒక మంచి విషయము. తప్పకుండా అలాంటి సౌకర్యాలు కల్పించి ఉచిత రవాణా, అదేవిధంగా అల్పాహారము, భోజనము ఇవన్నీ కల్పిస్తే తప్పకుండా ప్రభుత్వ స్కూల్లో కూడా సంఖ్య పెరిగేటట్టుగా ఉంటుంది. అదే రకంగా రిక్రూట్మెంట్ మాత్రం తప్పకుండా చేయాలి. ఎందుకంటే ఎలాగో డిఎస్సి నోటిఫికేషన్ అంటున్నారు, మరి చేర్చేటువంటి ఆ ప్రైమరీ స్కూల్లో కావచ్చు, లేకుంటే అంగన్వాడీలో కావచ్చు, దేంట్లో అయినా సరే తప్పకుండా టీచర్ రిక్రూట్మెంట్ అనేటువంటిది కొనసాగితేనే ఇవన్నీ కూడా సాధ్యపడతాయి. కాబట్టి నోటిఫికేషన్లు త్వరగా చేస్తే చాలా బాగుంటుంది. అదే ప్రకారమే ఏడీ నియామకం చేపట్టాలి హైకోర్టు చెప్పడం అనేటువంటి జరిగింది. అదే రకంగా సర్కారు బడుల్లో pre primary, nursery, LKG, UKG తరగతులు ప్రభుత్వ నిర్ణయం అనేటువంటిది నిన్న సీఎం గారు ప్రకటన చేయడం అనేటువంటి జరిగింది. ఇంకా గ్రూప్ 1 ఎస్టీ రిజర్వేషన్ల పెంపుపై కౌంటర్ దాఖలు చేయండి హైకోర్టు. చూడండి, గ్రూప్ 1 నియామకాలు ఎస్టీ రిజర్వేషన్లను 6 నుంచి 10% పెంచడంపై కౌంటర్ దాఖలాలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. రాష్ట్ర ప్రభుత్వము 2022లో జారీ చేసిన జీవో 33 ద్వారా పెంచిన ఎస్టీ రిజర్వేషన్లు విద్యా, ఉపాధి రంగాలు వర్తింప చేయడానికి సవాలు చేస్తూ శ్యామ్ సుందర్ రెడ్డి మరికొందరు హైకోర్టులో పిటిషన్లు దాఖలాలు చేశారు. వీటిపై హైకోర్టు ధర్మాసనం గురువారం విచారణ చేపట్టింది. పిటిషనర్లు తరపు న్యాయవాది వాదనలు వినిపిస్తూ పాత నిబంధనల ప్రకారం ఎస్టీకి ఎస్టీలకు 6% రిజర్వేషన్లు మాత్రమే అమలు చేయాలని కోరారు. పెంచిన రిజర్వేషన్ల వల్ల ఇతర వర్గాలకు అన్యాయం జరుగుతుందని, పెంచిన రిజర్వేషన్లు కొనసాగించాలని, ఇందులో తమ వాదన వినాలంటూ ఎస్టీ సంఘాలు ఇంప్లైడ్ పిటిషన్ దాఖలాలు చేశాయి. అయితే రాష్ట్ర ప్రభుత్వం సమగ్ర కుటుంబ సర్వే నిర్వహించి ఎస్టీలకు 10% రిజర్వేషన్ కల్పించాలని నిర్ణయించిందని పేర్కొన్నారు. వీటిపై విచారణ హైకోర్టు కౌంటర్లు దాఖలు చేయాలని ప్రభుత్వానికి నోటీసులు జారీ చేస్తూ విచారణకు జూన్ 12కు వాయిదా వేసింది. ఒకవేళ నియామకాలు జరిగినా తుది తీర్పునకు లోబడి ఉంటాయని పేర్కొనడం అనేటువంటిది జరిగింది. సో ఏది ఏమైనా తప్పకుండా ఇక్కడ ఎస్సీ కావచ్చు, అదేవిధంగా బీసీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, ఒక పకడ్బందీగా ఉంటే చాలా బాగుంటుంది. సో మరొక అప్డేట్ అయితే చూద్దాం మనం. ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ పోస్టుల్లో ఎస్జిటి టీచర్లకు ప్రమోషన్స్ వాటా తగ్గిస్తూ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఎస్ఏ పోస్టులు భర్తీ చేయాలని పలువురు బీఈడీ అభ్యర్థులు పిటిషన్ దాఖలాలు చేయగా గురువారం హైకోర్టు ద్విసభ్య ధర్మాసనం విచారణ చేపట్టింది. అయితే ప్రభుత్వానికి నోటీసులు జారీ చేస్తూ అభ్యర్థుల విజ్ఞప్తి పరిశీలన చేయాలని హైకోర్టు వ్యాఖ్యానించింది. అయితే హైకోర్టు ఏం చెప్పిందంటే ఈ 70% ఏదైతే ఉందో దీనికి ఒకసారి పరిశీలన చేయండి, అంటే మీ యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమున్నాయి దానికి అన్నీ కూడా పరిశీలన చేసి నివేదిక అనేటువంటిది ఇవ్వాలి. ఎవరు ఇవ్వాలి? ప్రభుత్వం అనేటువంటిది ఇవ్వాలి. ప్రభుత్వంతో పాటు విద్యాశాఖ అధికారులు కూడా ఇవన్నీ పరిశీలిస్తారు. ఏమైనా పాసిబుల్ అవుతుందా, ఏమైనా ఇబ్బంది అవుతుందా, లేకుంటే మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్కి ఎంత పర్సెంట్ ఇవ్వాలి, అదే రకంగా ఏముంటాయి లొసుగులు అనేటువంటిది అవన్నీ కూడా ఒక నివేదిక అనేటువంటిది హైకోర్టుకు ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇంకా హైకోర్టు అది ఇచ్చినప్పుడు వాళ్ళు ఏం చెప్తారో, వాళ్ళ లాయర్ ఏం చెప్తారో చూసి మన యొక్క బీఈడీ అభ్యర్థుల తరపునకి వెళ్ళి వేసినటువంటి కేసు వేసినటువంటి అభ్యర్థులు వాదించేటువంటి లాయర్ గారు మన యొక్క వాదనను వినిపించడం అనేటువంటి జరుగుతుంది. ఏ స్టేట్లో ఎలా అమలు అవుతుంది, ఏ రకంగా ఉంటుంది అనేటువంటిది అవన్నీ విషయాలు కూడా చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. ఆ తర్వాతనే మనకు ఒక రిజల్ట్ అనేటువంటిది వస్తుంది. ఒక అడుగు అయితే కొద్దిగా ముందుకు పడింది అనేటువంటి విషయాన్ని అయితే మనం అర్థం చేసుకోవచ్చు. సో ఏది ఏమైనా తప్పకుండా ఎస్ఏ పోస్టులు పెరిగేటువంటి పరిస్థితి అనేటువంటిది ఉండాలి. ఎందుకంటే ఏమో ర్యాంకులు వచ్చినట్టు 1, 2, 3, 4 అనేటువంటిది ఏదో టీవీలో అడ్వర్టైజ్మెంట్ వచ్చినట్లు మన యొక్క పోస్టులు ఉంటే తప్పకుండా అన్యాయం అయితే జరుగుతుంది. సో ఏది ఏమైనా తప్పకుండా, ఎందుకంటే పోస్టులు తగ్గడానికి ఇప్పుడు ప్రమోషన్స్ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు ఇప్పుడు జేఎల్ వైపు వెళ్ళడానికి ఆ రకంగా లేదు, డైట్ లెక్చరర్స్గా వెళ్ళడానికి ఆ రకంగా లేదన్నప్పుడు ఇంకా ఏకీకృత సర్వీస్ రూల్ బంద్ చేసినప్పుడు వాళ్ళకు పోస్టింగ్ అనేటువంటిది తక్కువ ఉంటుంది. కాబట్టి తప్పకుండా అవన్నీ కూడా కొద్దిగా ప్రభుత్వం చొరవ తీసుకుంటే తప్పకుండా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు పెరగడానికి అవకాశం అయితే ఉంటుంది. తర్వాత డిఎస్సి స్పోర్ట్స్ కోటాలో అవినీతిపై స్పందనేది ప్రభుత్వానికి ప్రశ్నించిన బీఆర్ఎస్ నేత ఏనుగుల రాకేష్ రెడ్డి. అయితే వాస్తవానికి ఓపెన్ కేటగిరీలో ఉన్నటువంటి 63 మందిని ఎప్పుడు భర్తీ చేస్తారని ప్రతిరోజు అభ్యర్థులు ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు. కాబట్టి తప్పకుండా ఇప్పటిదాకా కానీ ఇప్పటి వరకు ప్రభుత్వం స్పందన లేదు. స్పోర్ట్స్ కోటాకు సంబంధించింది కాదు, ఎస్జిటి అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ జాబ్ పొందినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క సర్టిఫికేట్లు కూడా పరిశీలించాలా. వాళ్ళు లోకల్ స్టేటస్ అనేటువంటిది పెట్టుకొని ఉద్యోగాలు సాధించినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి వాళ్ళను కూడా తప్పకుండా పరిశీలన చేయాలి. ఎందుకంటే మీరు ఇచ్చినటువంటి ఆర్డర్ కాపీలోనే ఉంది, ఎలాంటి అంటే ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కానీ చట్టరీత్యా మీకు తప్పకుండా జైలు శిక్ష అనేటువంటిది ఉంటుంది. ఎప్పుడైనా మీ పర్మిషన్ లేకుండా రిమూవల్ కూడా, జాబ్ రిమూవల్ కూడా చేయొచ్చు అనేటువంటిది ఇచ్చారు. కాబట్టి తప్పకుండా దానిపైన ఒక కమిటీ వేశారు, 3 సార్లు రీవెరిఫికేషన్ చేశారు. తప్పకుండా అవన్నీ రిపోర్ట్స్ బయటకు వస్తే చాలా బాగుంటుంది. సో ఆ రకంగా ప్రభుత్వం ఆలోచన చేయాలి. సో ఏది ఏమైనా తప్పకుండా టెట్ నోటిఫికేషన్ గురించి ఎవరైతే ఎదురు చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో తప్పకుండా ఈ నెలలో టెట్ నోటిఫికేషన్ అనేటువంటిది వస్తుంది. డిఎస్సి నోటిఫికేషన్ ఈ నెలలో వస్తుందా అంటే రాదు. ఎందుకు? స్థానిక ఎమ్మెల్సీ ఎలక్షన్కి సంబంధించినటువంటి హైదరాబాద్కు సంబంధించింది అవన్నీ ఉన్నాయి కాబట్టి అవన్నీ వేయడానికి అవకాశం ఉండకపోవచ్చు. టెట్ అనేటువంటిది తప్పకుండా మనకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే ఇది జాబులు అనేటువంటిది దానికి ఎలిజిబిలిటీ టెస్ట్ మాత్రమే కాబట్టి తప్పకుండా టెట్ నోటిఫికేషన్ అయితే వస్తుంది. కాబట్టి టెట్ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి ప్రతిరోజు క్లాసెస్ అనేటువంటిది అప్లోడ్ చేస్తున్నాను, అవన్నీ కూడా వినియోగించుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఎస్సీ వర్గీకరణ ఆమోదం అనేటువంటిది రేపు లేదా ఎల్లుండి అనేటువంటిది అధికారికంగా రావడానికి అవకాశం ఉంటుంది. అది వచ్చిన తర్వాత టెట్ నోటిఫికేషన్, అదేవిధంగా దాంతోపాటు మిగతా నోటిఫికేషన్లు ఎప్పుడు వస్తాయి అనేటువంటిది ఒక క్లారిటీ అయితే మనకు వస్తుంది. సో ఏది ఏమైనా తప్పకుండా ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం తప్పకుండా మన యొక్క ఛానల్ని మీరు లైక్ చేసి ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.